అవెంజర్స్ హాలీవుడ్ బాక్స్ ఆఫీస్ ని బద్దలు కొడుతూ ఎప్పటికప్పుడు సరికొత్త రికార్డుల్ని తిరగరాస్తోన్న సిరీస్ అవెంజర్స్ సినిమాలతో ప్రపంచ ప్రఖ్యాతి పొందారు ఆ చిత్రాల దర్శకులు రస్సో బ్రదర్స్. విమర్శకుల ప్రశంసలతో పాటు ప్రేక్షకుల అశేష ఆదరణ పొందుతున్నారు రస్సో బ్రదర్స్. రీసెంట్ గా the grey man cinema promotions కోసం ఇండియాకి వచ్చారు. ఈ నేపథ్యంలో తమ మనసులోని మాటను చెప్పేశారు. ఆ అంశం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. ఇంతకీ రస్సో బ్రదర్స్ ఏం చెప్పారంటే, మేం ట్రిపుల్ ఆర్ చిత్రం చూశాం, అద్భుతంగా ఉంది. డైరెక్టర్ రాజమౌళి టాలెంట్ కి హ్యాట్స్ ఆఫ్. భీమ్గా NTR, రామ్గా రామ్ చరణ్ పర్ఫార్మెన్స్ ఎంతో బాగుంది. టెక్నీషియన్స్ కృషికి అభినందనలు అని ట్రిపుల్ ఆర్ని తెగ మెచ్చుకున్నారు. అంతటితో ఆగకుండా రాజమౌళితో కలిసి పనిచేస్తామని, ముఖ్యంగా ట్రిపుల్ ఆర్ యూనిట్తో కలిసి ప్రాజెక్టుని చేస్తామని వెల్లడించారు. దాంతో ఈ న్యూస్ సెన్సేషన్గా మారింది. NTR, రామ్ చరణ్ల పంట పండింది. ఇది టాలీవుడ్ స్టార్ హీరోలకు హాలీవుడ్ నుంచి అందిన ఘనమైన ఆహ్వానం. అవెంజర్స్ ఫ్రాంచైజీలో NTR, రామ్ చరణ్, రాజమౌళి భాగస్థులు కానున్నారా? వేరువేరుగా వీరు చేస్తున్న ప్రాజెక్టుల్ని పూర్తి చేసి అవెంజర్స్ ఫ్రాంచైజీలో చేరతారా? ఎంతో ఆసక్తిదాయకమైన ఈ డీల్పై వీరి స్పందనేంటో తెలియాల్సి ఉంది.